Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. ఇక ఆంధ్రప్రదేశ్లో నకిలీకి అనేది ఒక మారుపేరుగా మారిపోయింది. మీరు చూడాల్సిన కొత్త విషయం ఏంటంటే, చూడండి, నకిలీ సిగరెట్లు కూడా వచ్చేసాయి.
ప్రముఖ బ్రాండ్ల పేరుతో తయారీ, ప్రముఖ బ్రాండ్ల పేరుతో నకిలీ సిగరెట్లు తయారు చేస్తున్న వారి గుట్టును సెంట్రల్ ఎక్సైజ్ అధికారులు రట్టు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం, రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ సిగరెట్లు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నకిలీ ప్రొడక్ట్లు. ఈ ప్రభుత్వమే నకిలీ ప్రభుత్వం అయినప్పుడు అన్ని నకిలీ కాకుండా మంచి ఎందుకు పెడతాయి? వీళ్ళు వచ్చిందే ఈవీఎంలనే నకిలీతో వచ్చారు వీళ్ళు. ప్రజలతో అధికారంలో
కోటి రూపాయలు విలువ చేసే నకిలీ సిగరెట్లను ఎక్సైజ్ శాఖ పట్టుకునింది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇటు నకిలీ మద్యం కానీ, నకిలీ సిగరెట్లు కానీ, ఇటు నకిలీ దందా పూర్తి స్థాయిలో ఈ 16 నెలల్లో విస్తృతంగా పెరిగిపోయింది. ఒక మాఫియా మాదిరి తయారైపోయిందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రజల ఆరోగ్య స్థితిగతులను ఆడుకునేదానికి ఇటు 5 కోట్ల 70 లక్షల విలువ, 5,000 కోట్ల 72 లక్షల విలువ చేసే నకిలీ మద్యాన్ని తయారు చేశారంటే ఎంత ఆర్థిక పరిపుష్టి గలవారు వెనకల బ్యాక్ బోన్గా నిలబడి ఉన్నారు ఈ ప్రభుత్వానికి అనేది ఒకసారి అందరూ ఆలోచించాల్సిన విషయం. ఇదే క్రమంలోనే ఇటు నకిలీ సిగరెట్లు కూడా వచ్చాయి. ఇక నకిలీ లేనిది ఏంది అనేది అర్థం కాని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు తకమెక్కలు పడతా ఉన్నారు. వెంటనే ఇకనైనా కానీ, 16 నెలలు అయిపోయింది, ఇకనైనా కళ్ళు తెరిచి ఈ నకిలీ కుంభకోణాలని పూర్తి స్థాయిలో అరికట్టకపోతే ప్రజల ఆరోగ్య పరిస్థితులు క్షీణించే అవకాశం ఉందని చెప్పి చాలామంది మేధావర్గం భావిస్తూ ఉంది. ఇకనైనా కళ్ళు తెరవండి. నకిలీ మద్యాన్ని, నకిలీ సిగరెట్లను, ఇంకేమేమి నకిలీ ఉంటాయో వాటిని కూడా బంద్ చేయించండి. ప్రజల ఆరోగ్యాల్ని సురక్షితంగా కాపాడాల్సిన బాధ్యత పూర్తి స్థాయిలో చట్టబద్ధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉంది. ఇకనైనా కళ్ళు తెరవండి అని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు.